గొప్ప మనసును చాటుకున్న ఎమ్మెల్సీ కవిత తీహార్ జైల్లో ఏం చేసిందో తెలుసా? ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. ఈ క్రమంలో కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ పాటు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధించారు. దీంతో ఆమె ఏప్రిల్ తొమ్మిది వరకు తీహార్ జైల్లోనే ఉండనున్నారు. కవితకు జైల్లో మహిళా ఖైదీలతో ప్రత్యేకంగా ఆరవ నెంబర్ గదిని కేటాయించినట్లు సమాచారం. ఆమె మంగళవారం రాత్రి అన్నంద పుష్పతో భోజనం చేశారని తెలుస్తోంది. అదేవిధంగా తనతో ఉన్న ఇద్దరు మహిళా ఖైదీలకు కవిత తన చేతితో స్వయంగా ఆహారం వడ్డించారట. ఇదే విధంగా జైల్లో పుస్తకాలు చదువుతూ గడిపినట్లు తెలుస్తోంది. కోర్టు ఇది వరకు కవితకు జైల్లో ఇంటి భోజనం, బెడ్, పుస్తకాలు, పెన్నులు, ట్యాబ్లెట్లు తీసుకెళ్లడానికి కోర్టు అనుమతించిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా కస్టడీలో ఉన్న మిగతా ఖైదీలకు ఉండే సౌకర్యాలు కవితకు ఉంటాయని, అడిషనల్గా ఎలాంటి సౌకర్యాలు ఉండవంటూ కూడా పోలీసులు పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఇక కవితకు సంబంధించి మధ్యంతర బెయిల్ పిటిషన్ వాదన ఏప్రిల్ ఒకటిన కోర్టులో జరగనుంది. ఇదిలా ఉండగా ఇదే లిక్కర్ కే స్కామ్ కేసులో తీహార్ జైల్లో ఢిల్లీ మాజీ మంత్రులు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ తర్వాత మూడో రాజకీయ నేతగా కవిత ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఎమ్మెల్సీ కవిత వాదన మాత్రం మరో విధంగా ఉంది. జైల్లో పోలీసులు ఇంటి భోజనం, పలువు పరుపులు, చెప్పులు, దుస్తులు, బెడ్, బెడ్షీట్స్, బుక్స్ అనుమతించడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం కళ్ళజోడు కూడా ఇవ్వట్లేదని, అవసరమైన వస్తువులు సమకూర్చుకునే విధంగా జైలు సూపరింటెండెంట్కు ఆదేశాలు జారీ చేయాలని ఎమ్మెల్సీ కవిత రౌస్ అవెన్యూలో కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై కోర్టు శనివారం విచారిస్తామని తెలిసింది తెలిపింది. ప్రస్తుతం దేశంలో ఈడీ దాడులు తీవ్రంగా సంచలనంగా మారింది. కింగ్ కోబ్రా రక్తం తాగడానికి పోటెత్తిన అమ్మాయిలు. ఇప్పటికే E D M L C Kavitha, Delhi C M Arvind కేజ్రీవాల్లను arrest చేసింది. ఇక తాజాగా కేరళ సీఎం కూతురు వీణలకు సైతం ఈడీ నోటీసులను పంపింది. వీరితో పాటు మహువా మోయిత్రా టీఎంసీ పార్టీకి చెందిన ఆమె, ఫరూక్ అబ్దుల్లా నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీకి చెందిన వ్యక్తి, రాజా డిఎంకే పార్టీకి చెందిన వ్యక్తి, సోలం ఎస్పీ పార్టీకి చెందిన వ్యక్తి, కీర్తికార్ శివసేన ఉద్ధవ్ థాకరే, సుభాష్ ఆర్జేడీలో ఈడీ ఈడీ నోటీసులను అందుకున్న వారిలో ఉన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న bjp కావాలనే సోషల్ అపోజిషన్ లీడర్ల గొంతు నొక్కేందుకు ఈడీ దర్యాప్తు సంస్థలను ఉసిగొల్పుతోందని ఆయా పార్టీ అధినేతలు విమర్శిస్తున్నారు. ఇది వ్యూవర్స్.